Hi everyone, welcome to Kavitha channel. అందరికీ నమస్తే అండి. నేను దసరా పనులైతే చేసుకుంటున్నా అని మీకు తెలుసు కదండి. ఇల్లు క్లీనింగ్ వీడియో కూడా ఇంతకుముందు నేను రెండు రోజుల బ్యాక్ అయితే నేను పోస్ట్ చేశానండి. చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా చూడండి, అప్పుడైతే అర్థమవుతుంది. ఇలా పనులన్నీ పూర్తయిపోయాయండి. నా బట్టలు కానీ, బెడ్షీట్లు కానీ, పిల్లోస్ కానీ ఇలా అన్నీ సర్దేసుకున్నా అండి. ఇక్కడైతే నా భర్త నా భర్త షెల్ఫులండి ఇవన్నీ. ఇక్కడైతే బట్టలన్నీ ఆయనవేనండి. ఇక్కడ వైట్ షర్ట్లన్నీ పెట్టేశాను. ఈ షెల్ఫుల్లో ఆయన మాత్రమే పెడతానండి, ఎవరివైతే పెట్టను. ఇలా డైనింగ్ టేబుల్ కవర్ అయితే చూడండి, డిజైన్ అయితే ఎంత బాగుందో. ఇది వైట్ది కాబట్టి తొందరగా మురికి పట్టేస్తుందండి. ఇది ఐదు సంవత్సరాలుగా అయితే వాడుతున్నాను. ఇప్పుడు కొద్దిగా అయితే మెత్తబడిపోయిందండి. నెక్స్ట్ టైం వేరేది తెచ్చుకోవాలని చూస్తున్నా అండి. చూడండి ఎలా సర్దేసుకున్నానో. మొన్న నాకైతే ఇద్దరు వచ్చి క్లీన్ చేసి హెల్ప్ చేసి వెళ్ళారని చెప్పా కదండి. వాళ్ళన్నీ ఇలా క్లీన్ చేసి ఇస్తే నేను అన్నీ పోసి పెట్టేసుకున్నా అండి. పప్పు, ఉప్పు, కారం ఇలాగా. ఇదిగోండి ఈ షెల్ఫ్ కూడా ఇలా అయితే సర్దేసుకున్నాను. ఇక్కడంతా గ్లాస్ ఐటమ్సే ఉంటాయండి. ఇవి చాలా జాగ్రత్తగా అయితే పెట్టేసుకోవాలండి. చూసారా, ఇలా నీట్గా అయితే సర్దేసుకున్నా అండి. చ పం పండగ పనులైతే చాలా వరకు అయితే కంప్లీట్ అయిపోయాయండి. ఇంకొద్దిగా ఇదిగోండి ఇక్కడ మా పిల్లల బొమ్మలండి ఇవి. వాళ్ళు చిన్నప్పుడు జ్ఞాపకాలలాగా నేను అలాగే పెట్టేసుకున్నా అండి. ఇప్పుడైతే ఉండరండి, హాస్టల్లో ఉంటారు. ఇప్పుడు పండగకైతే వస్తున్నారండి. చూసారా, ఇక్కడ మా అమ్మాయి అండి. ఇక్కడ సాయినాథుడు, వినాయకుడు, ఇలా దీపాలు అన్నీ ఉన్నాయండి. నేను మొన్న అయితే వీడియోలో ఈ పూజా గది తోరణం అయితే చూపించానండి. ఇక్కడ లక్ష్మీ అమ్మవారు. ఇలా నేను డోర్ కర్టన్స్ ఉతకాలని చెప్పేసి డాబా పైకి అయితే వచ్చేసాను. పూలు చూడండి ఎంత బాగా పూసాయో. ఇవైతే వైలెట్ కలర్ అండి. ఇది గత పదకొండు సంవత్సరాలుగా నా దగ్గర అయితే ఉంటుందండి. దీనికి ఒక్క వాటర్ తప్ప ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదండి. పూలు మాత్రం చాలా బాగా పూస్తాయండి. కానీ ఇది ఏ రకం పువ్వు అనేది అయితే నాకు తెలియదండి. అందంగా ఉందని చెప్పేసి మా ఫ్రెండ్స్ దగ్గర అడిగి తీసుకున్నానండి. ఇదిగోండి రుద్రాక్ష పూలు కూడా చాలా ఎక్కువగా వచ్చాయండి. కొద్దిగా అయితే కరివేపాకు చెట్టు కూడా ఉందండి. ఇదిగోండి ఫ్రెష్గా కరివేపాకు కూడా ఉంది. ఇవైతే మేము పేపర్ పూల్ చెట్టు అంటామండి. మీరు ఏమంటారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇది మా కింద ఇంటి ముందర ఉండే మందారం చెట్టు అండి. పూలు చాలా బాగా పూసాయి. ఇదిగోండి డోర్ కర్టన్స్ అయితే ఇలా అన్నీ ఉతికి ఆరేసుకున్నామండి. ఎండ అయితే నాలుగు రోజుల నుంచి చాలా ఎక్కువగా ఉందండి. అసలు ఇవి ఆర్చివండి. ఈ పూసలు ఉండడం వల్ల చాలా జాగ్రత్తగా ఉతుక్కోవాలండి. అసలుకి ఎంత తొందరగా అంటే అంత తొందరగా ఆరిపోయినాయండి. మన ఎండాకాలంలో ఉన్న దానిలాగా ఉందండి ఎండ.
అంత ఎక్కువగా ఉంది. ఇలా పనులన్నీ అయిపోయాయండి. ఇదిగో మధ్యాహ్నం కూడా లంచ్కి టైం అయిపోయిందండి. ఇప్పటికే వన్ అయిపోయింది. ఇంకా తొందర తొందరగా ఏమన్నా చేసేసుకుందామని కిందికి వచ్చేసి పప్పు అన్నానికైతే ప్రిపేర్ చేసేస్తున్నా అండి. ఇప్పుడు దాకా వాటర్లో తడిసిపోయి వచ్చాం కదండి, ఏదన్నా వేడివేడికి తినాలనిపించి నేను బియ్యం పిండితో సొరకాయ అప్పులు అయితే చేసుకుంటున్నా అండి. ఇవి సొరకాయ అప్పులని అంటామండి మా సైడు. ఇంకా మీ సైడ్ ఏమంటారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా ఒక కప్పు వరకు బియ్యం పిండి తీసేసుకొని హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, ఉప్పు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పచ్చిమిరపకాయ, రెండు పచ్చిమిరపకాయలు అయితే ఇలా కట్ చేసి వేసేసుకుంటున్నా అండి. ముందుగా తరిగి పెట్టుకున్న ఒక రెండు పెద్ద ఆనియన్ అయితే వేసేసుకుంటున్నా. సొరకాయ అయితే కొద్దిగా తురుము పట్టేసుకుంటున్నా అండి. ఒక కప్పు బియ్యం పిండికి ఒక కప్పు సొరకాయ తురుము అండి. ఇవి ఒక గంట ముందే నానబెట్టి పెట్టేసుకున్నానండి. ఇలా వేసేసుకొని పచ్చి శనగపప్పు అండి. ఇలా వేసేసుకున్న తర్వాత మన సొరకాయ తురుమునైతే పట్టేసుకున్నా అని చెప్పే కదండి, అది కూడా యాడ్ చేసేస్తున్నా. ఇవైతే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా నేను ఈరోజు సింపుల్గా పప్పు అన్నము ఇలా సొరకాయ అప్పలు అయితే చేసేసుకుంటున్నాను. ఈ మిశ్రమాన్నంతా చా ఇలా చక్కగా కలుపుకోవాలి. ఇలా కలిపిన దాన్ని చూడండి ఎలా కలిపేసుకోవాలో. ఇలా కలిపేసిన దాన్ని నేనైతే సగం వరకే వాడుకుంటున్నా అండి. సగం తర్వాత చూద్దాంలే అన్నట్టుగా ఇప్పుడు హడావిడిగా అయితే ఉంది, బయటికి వెళ్ళాల్సి ఉందండి. బాండీల పైన ఆయిల్ పోసేసి స్టవ్ పైన పెట్టేసుకున్నా అండి. స్టవ్ వెలిగించేసుకున్నా. ఈలోగా అయితే చూపిస్తా చూడండి. నేను సగం వరకు అయితే పక్కన పెట్టేసా కదండి, ఆ సగమే తీసుకున్నా అండి. మా ఇద్దరికి సరిపడా తీసుకున్నానండి. ఇలాగ కొద్దిగా వాటర్ చేయి కద్దేసుకొని ఇలా తీసేసుకోవాలండి. ఇలా ఒత్తేసుకొని మధ్యలో అయితే చిన్నగా హోల్ పెట్టేసుకోవాలండి. చూసారా ఎంత చక్కగా వచ్చాయో. ఇదిగోండి ఇప్పుడైతే ఆయిల్ హీట్ ఎక్కేసింది. మనం ఆయిల్లోకి అయితే వేసేసుకుందామండి. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇదిగోండి మిగతావి కూడా అలాగే కొద్దిగా వాటర్ అద్దేసుకొని మిగతావి కూడా ఇలాగే చేసేసుకోవాలండి. పండగ పనులు అయితే చాలా వరకు అయితే పూర్తి అయిపోయాయండి. కొద్దిగా పిల్లలు వస్తున్నారనే ఉద్దేశంతో సరుకులు అయితే తీసుకొద్దాంలే అన్నట్టుగా వెళ్తున్నామండి. ఇదిగోండి ఇలా అన్నీ వేసేసుకొని ఇప్పటికే లంచ్కి కూడా చాలా లేట్ అయిపోయిందండి, ఇంట్లో పనులు మొదలయ్యి. ఇదిగోండి ఇలా అన్నానికి కూడా పెట్టేసుకున్నాను. ఈలోగా ఇవి కూడా సొరకాయ అప్పలు అయితే వేగిపోతున్నాయండి. ఇలా ఒక్కసారి తిరగదిప్పేసుకోవాలండి. ఇవైతే గోల్డెన్ కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలండి. అలా అయితేనే చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఇదిగోండి ఇంతవరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇవి తీసేసుకుందామండి.
ఇలా మిగతా ప్రాసెస్ అంతా అలాగే చేసేసుకోవాలండి ఈ అప్పలు. ఇంకా పిల్లలు వస్తున్నారంటే హడావుడేనండి నాకైతే. అసలు చాలా రోజుల తర్వాత నుంచి అయితే వస్తున్నారండి. మా ఇద్దరు పిల్లలైతే హాస్టల్లో ఉంటారు, పై చదువులకైతే అక్కడికి వెళ్ళారండి. ఇంక ఇప్పుడైతే హాలిడేస్ కాబట్టి వస్తున్నారు, అందుకని ఈ పట్టరాని ఆనందం అండి. ఇదిగో మిగతాటివన్నీ ఇలాగే రెడీ చేసేసుకుంటున్నా అండి. ఇదిగోండి, ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే సోరకాయ అప్పలైతే రెడీ అయిపోయాయండి. ఇవి అయితే మా బాబుకి చాలా అంటే చాలా ఇష్టం అండి. ఇప్పుడైతే అన్నం కూడా ఉడకబట్టేసిందండి. ఇంకొకసారి అయితే చూసేద్దాం రండి. నేను ఎక్కువైతే రైస్ కుక్కర్లో చేసుకోనండి, ఇలాగే ఉడకబెట్టుకొని వంపుకుంటా అండి. ఇలా అయితే అన్నం రెడీ అయిపోయింది. ఇదిగోండి, ఒక ప్లేట్ తీసేసుకొని వేడి వేడి రైస్, సోరకాయ అప్పలు, ఇట్లా ఎర్రకారం పప్పు అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి ఒకసారి. చూసారా, ఇప్పుడు తినేసి ఇంకా ఇక్కడ సరుకులు తీసుకొచ్చేకైనా మా నంద్యాలలో ఉన్న వందే మాటకైతే వెళ్తున్నానండి. ఇదిగోండి, దారిలో ఇలా హోలీ క్రాస్ చర్చి అండి. ఇక్కడ ఎస్పీజీ గ్రౌండ్ అని మేము అంటామండి. ఇలా అయితే బయలుదేరేసాము. అంతే కదండి, అందరి ఇంట్లో ఉండే పనులే అండి. కొద్దిగా మీతో అయితే షేర్ చేసేసుకుంటున్నా అండి, అంతకు మించి అయితే ఏమీ లేదండి. ఇక్కడైతే ప్రతి సంవత్సరం ఎగ్జిబిషన్ అయితే జరుగుతుందండి. అక్కడ ఖాళీ ప్లేస్లో చూపించాను కదా, ఇదైతే శ్యామకాలం అండి. ఇలా నా మొబైల్ అయితే మొన్న కిందికి పడేసానండి అనుకోకున్నట్ల, చేయి జారి కింద పగిలిపోతే అది పైన ఉండే గ్లాస్ అయితే పోయిందండి. ఇంకా అలాగే మా హస్బెండ్ ఉండి కింద పౌచ్ కూడా పోయింది కదా, రెండు వేపిచ్చేసుకుందాంలే అని చెప్పి ఇలా మొబైల్ షాప్కి అయితే వచ్చేసామండి. ఇక్కడ ప్రతి ఒక్కటి ఉన్నాయండి, ఇది లేదు అనకుండా మొబైల్కి సంబంధించినటువన్నీ ఉన్నాయండి. ఇది సెల్ఫీ స్టిక్ అంటండి, నాకైతే తెలియదు, నేను చూస్తున్నా. ఇది ఫోర్ హండ్రెడ్ ఏమో చెప్పారండి, నేను చూసి అక్కడ పెట్టేశాను. ఇదిగోండి, అక్కడైతే నా మొబైల్కి అయితే చేసేస్తున్నారు, గ్లాస్ వేసి పౌచ్ అయితే వేసేస్తున్నారండి. ఇలా రెడీ అయిపోయింది. ఇదిగోండి, నైస్ అనిపించిందండి, బాగుంది, సింపుల్గా చాలండి ఇలాగైతే. ఇంకా మేమైతే వందే మాటకైతే వచ్చేసామండి సరుకుల కోసం అయితే. చూసారా, బాగానే పెద్దగా ఉంటుందండి ఇది. ఇంక ఇక్కడికైతే వెళ్ళేసి అక్కడ మన బ్యాగులు తెచ్చుకుంటే అక్కడ వాళ్ళకి ఇచ్చేస్తున్నా అండి. అంకుల్ అయితే చాలా రోజుల తర్వాత వచ్చారు కదమ్మా అని పలకరిస్తున్నాడు. ఇక్కడ వస్తుంటాం కాబట్టి కంపల్సరీగా ప్రేమతో పలకరిస్తారండి. ఇక్కడన్నీ గోధుమ పిండి, స్నాక్స్, బిస్కెట్లు ఇలా ఉంటాయండి ఎంట్రన్స్లోనే. తర్వాత ఇలా పచ్చళ్ళంట, హనీ బాటిల్స్, ఇంకా అన్నీ మీకు తెలిసిన విషయాలే అండి ఇవన్నీ. ఏమంటే నేను కొద్దిగా షేర్ చేస్తున్నా అంతవరకే అండి. ఇదిగోండి, ఇలా చూస్తున్నా అండి.
మేమైతే ఇదే కోల్గేట్ విస్వాక్ ఇదే వాడుతామండి. ఇంకా కంఫర్ట్ ఏది బాగుంటుందో అని ఆలోచిస్తూ ఉన్నానండి. ఇంకా టైడ్ సర్పు ఇలా అందరికీ తెలిసిన విషయాలే అండి. ఏమంటే నేను తీసుకుంటున్నా కాబట్టి కొద్దిగా షేర్ చేస్తున్నా అండి. ఇలా సోప్స్ అన్నీ అయితే తీసేసుకుంటున్నా అండి. మేమైతే ఇవే వాడుతున్నాము. ఇదిగోండి, నేనైతే విమ్ లిక్విడ్ అయితే తక్కువ అండి వాడను, ఇలా సోప్సే ఎక్కువ యూజ్ చేస్తాను. ఇంక ఇక్కడికైతే హోల్సేల్గా ఉంటుంది కాబట్టి ఇక్కడ లూజ్గా ఉంటాయి కాబట్టి ఇక్కడ నేను తీసుకుంటున్నా. మినపప్పు అలాగే బిర్యానీ రైస్ తీసుకుంటున్నా అండి అక్కడ. ఇవి గులాబ్ జామ్ తినడానికైతే చాలా బాగున్నాయండి, వెరైటీగా అనిపించింది నాకైతే. చూస్తూ ఉన్నా అండి. మా భర్త ఉండి ఈ సెక్షన్కి అయితే వద్దు, మనం వెళ్ళిపోదాం పదా, ఇంకా వేరే సెక్షన్స్లో వేరే తీసుకుందామని అంటున్నాడండి. కానీ మనకి ఉంటుందా అండి ప్రాణం, ఇక్కడిక్కడే తిరగలాడుతూ ఉంటుందండి. ఇలా బౌల్ చూపించాను, ఇది ఇప్పి అంటే ఇది మనకి పనికి రాదులే, మన చేతుల్లో ఉండవు, అక్కడ పెట్టేసేయి అని అంటున్నారండి. ఇలా అన్నీ చూస్తూ వెళ్తూ ఉన్నానండి. ఇవైతే తీసుకోమన్నారండి, నేనే వద్దన్నాను. ఎప్పటికైనా ఏదైనా సందర్భం వచ్చినప్పుడు తీసుకుందాంలే అని చెప్పి ఇంక అక్కడ పెట్టేస్తున్నా అండి. ఇలా ఇంకా మా పాపకైతే మ్యాగీ అంటే చాలా ఇష్టం అండి. ఇలా మ్యాగీ తీసేసుకుంటున్నా అండి. ఇక్కడ కాఫీ పొడి, మేమైతే కాంటినెంటల్ కాఫీ పొడి తాగుతామండి. ఇంతకుముందు బ్రూ తాగేవాళ్ళం, ఇప్పుడైతే ఇది ఇదైతే రూబీ లిక్విడ్ అండి. ఇవి ధూప్ ధూప్ స్టిక్స్, రూబీ లిక్విడ్ అమ్మవారి మొఖాలం ఉందండి, అక్కడ ఆ అమ్మవారికి వేసి క్లీన్ చేస్తే చాలా నీట్గా అవుతాయండి. ఇదిగోండి ఇంటికైతే వచ్చేసి సరుకులన్నీ ఇలా ముందర పెట్టేసుకున్నా. తీసుకురావడం ఏమో కానీ ఇవి సర్దడం ఉంటాయండి, టూ అవర్స్ పడతాయండి. ఇవన్నీ సోప్స్ ఇలా పక్కన పెట్టేసుకున్నా అండి. ఇవి సపరేట్ పెట్టేసుకుంటా అండి. కంపల్సరీగా అయితే ప్రతి సరుకులకు వెళ్ళినప్పుడు ఇలా కూల్ డ్రింక్స్ అయితే ఉండాలండి. ఇవైతే ఎవరైనా గెస్ట్గా ఇంటికి వచ్చినప్పటికైనా ఇంట్లో అప్పుడప్పుడు తాగాలనిపించి అయినా ముందే స్టాక్ తెచ్చి ఇంట్లో పెట్టేస్తారండి మా వారు. ఇలా అన్నీ ఇదిగోండి బెల్లం ఇలా అన్నీ తెచ్చి పెట్టేసుకున్నా అండి. ఇది సేమియా సేమియాలండి, రోస్ట్ సేమియా ఒకసారి పాయసం చేసుకుందాంలే అన్నట్టుగా తీసుకొచ్చానండి. ఇలా ఇవన్నీ ఇదిగోండి, ఇవైతే ధూప్ స్టిక్స్. ఇది చూడండి ఎలా ఉన్నాయో, చాలా చాలా మంచి స్మెల్ వస్తాయండి ఇవైతే. చూసారా, ఇవైతే మూడు తీసుకున్నా అండి. అగరబత్తీలు అయితే మూడు ప్యాకెట్లు తీసుకున్నా. ఒకటి జాస్మిన్ ఫ్లేవరు, ఒకటి గంధం ఫ్లేవర్లో తీసుకున్నా. ఈ ప్యాకెట్లో అయితే అండి ఐదు రకాలుగా అయితే వస్తాయి. జాస్మిను, గంధము, ఇలా చాలా రకాలైతే ఐదు రకాలు ఉంటాయండి. కానీ చాలా బాగుంటుందండి ఇలా ఈ ప్యాకెట్ అయితే. ఇంకా నాకైతే తాలింపు కోసం అయితే గరిటె పోయిందని చెప్పేసి ఇది అడిగానండి, ఇదైతే ఇప్పించారు. కానీ చాలా అంటే చాలా బాగుందండి. ఇదైతే చాలా వెయిట్ కూడా ఉందండి. ఇది టూ ఫిఫ్టీ ఏమో పడిందండి, అదైతే టూ ఫిఫ్టీ పడింది. ఇంక ఇవండి, ఇవన్నీ సరుకులు తీసేసుకుంటున్నా.
ఇంకేవేవి ఇక్కడి ఇవన్నీ సరుకులు తీసుకుంటే మాకు వచ్చిన గిఫ్ట్ ఏంటంటే ఒక వాటర్ బాటిల్ అండి. ఈ ఇవన్నీ కొన్ని దాంట్లో ఈ వాటర్ బాటిల్ ఫ్రీగా వచ్చిందని ఆనందమే వేరండి. మీకు కూడా అంతే అండి. మనకి డబ్బులు ఇవన్నీ పెట్టినది కనిపించదు కానీ ఇలా వాటర్ బాటిల్ వచ్చిన ఆనందమే ఆనందం అండి. ఇంక ఇలా పనులన్నీ పూర్తయిపోయాయండి. ఇప్పుడైతే సోఫా కవర్స్ కూడా వేసేయాలి సరుకులన్నీ సర్దిన తర్వాత. అలాగే బెడ్షీట్స్ ఇట్లా దివాన్ సెట్వి అన్నీ వేసేసేయాలండి. మీకైతే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you, bye.